Praise the lord. దేవుని ఊపిరైన మీ అందరికీ ప్రభు యేసు నామమున మా హృదయపూర్వక వందనములు తెలుపుతున్నా. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఏడవ తేదీన దేవుడు తన దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా రాష్ట్రంలో పారిశుద్ధ్యం కుంటుపడబోతున్నట్లు ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఈ అంశం కొరకు ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. సమస్త మహిమ ప్రభు యేసు నామముకే కలుగునుగాక. ఆమేన్.
దేశంలో ఒక అంశం, మొదటి అంశంగా రాష్ట్రంలోనూ పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది. పారిశుద్ధ్యం అనేది అంటే పారిశుద్ధ్యము అంటే వచ్చేటువంటి ఆ ఆ పారిశుద్ధ్య కార్మికులు వ్యతిరేకించబోతున్నారు, లేకపోతే దాని యొక్క పారిశుద్ధ్యము కుంటుపడబోతుందంటే ఎలాంటి వినో నాశనం అనేది జరగబోతుందో తెలియదు, కానీ అది కుంటుపడబోతా ఉంది, పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది. మొదటి అంశంగా రాష్ట్రంలోనూ పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది. రాష్ట్రంలోనూ పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది.
రాష్ట్రంలో పారిశుద్ధ్య కార్మికుల పరిస్థితి మరింత దుర్భరంగా మారింది. సామాజిక భద్రత లేని పనుల్లో అరకొర వేతనాలతో అవస్థలు పడుతుంటే సంక్షేమ పథకాల్లో కోత విధిస్తూ ప్రభుత్వం ఆర్థికంగా మరింత కుంగదీస్తోందని కార్మికులు ఆవేదన చెందుతున్నారు.
రాష్ట్రంలో ప్రధాన నగరాల్లో భూగర్భ డ్రైనేజీల్లో చాలా మంది కార్మికులు పనిచేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థలో ఏ సమస్య వచ్చినా ప్రాణాలకు తెగించి పారిశుధ్యం కోసం వీరు పనిచేస్తున్నారు. భూగర్భ డ్రైనేజీల్లో పనిచేసే క్రమంలో విషవాయువుల తీవ్రతను తట్టుకోలేక, ఆక్సిజన్ అందక అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయి. యంత్రాలతో చేయాల్సిన పనులు సైతం కార్మికులతో చేయించడంతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. ప్రమాదకర పనులు చేయిస్తూ కార్మికుల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతోందని మండిపడుతున్నారు.
విజయవాడ పాత బస్తీలో మున్సిపల్ పారిశుధ్య సిబ్బంది రోడ్డెక్కారు. వేతనాల కోసం ఆందోళన చేపట్టారు. తొమ్మిదవ తేదీ వచ్చినా ఇప్పటి వరకు తమకు జీతాలు రాలేదంటూ నిరసనకు దిగారు మున్సిపల్ కార్మికులు. మంత్రులు, ప్రజాప్రతినిధులకు లేని ఇబ్బంది నిరుపేద కార్మికుల జీతాలు ఇవ్వటానికి ఎందుకు వస్తోందంటూ ప్రశ్నిస్తున్నారు. పండగల వేళ పారిశుధ్య ఇతర సిబ్బందికి సెలవివ్వకుండా, జీతాలు చెల్లించకుండా తమతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మున్సిపల్ కార్మికులు. తక్షణమే వేతనాలు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తిలో మున్సిపల్ పారిశుధ్య కార్మికులు నిరవధిక సమ్మెకు దిగారు. మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో A P municipal workers and employees federation C I T U అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తున్నారు. రెగ్యులర్ కార్మికులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ పద్ధతి ప్రకారం ఓపీఎస్ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నారు. కార్మికుల సమ్మెకు దిగడంతో మున్సిపాలిటీలో ఎక్కడి చెత్త అక్కడే నిలబడిపోయింది.
మొదటి అంశంగా రాష్ట్రంలోనూ పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది. రాష్ట్రంలోనూ పారిశుద్ధ్యం అనేది కుంటుపడబోతా ఉంది.
మున్సిపల్ కార్మికుల సమ్మె గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్పై తీవ్ర ప్రభావం చూపుతోంది. అనకాపల్లి పరిధిలోని జోన్ సెవెన్ కార్యాలయం డంపింగ్ యార్డును తలపిస్తోంది. రోజు వంద టన్నుల చెత్త మున్సిపల్ కార్యాలయంలో పేరుకుపోవడం సమ్మె తీవ్రతకు అద్దం పడుతోంది. ఇదే
ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికుల సమ్మె ఉధృతం కానుంది. ప్రభుత్వంతో జరిగిన చర్చలు ఫలించకపోవడంతో సమ్మెను తీవ్ర స్థాయిలో కొనసాగించాలని మున్సిపల్ కార్మిక సంఘాలు నిర్ణయించారు. వ్యాప్తంగా నూట ఐదు మున్సిపాలిటీల్లో నాలుగు రోజులుగా సమ్మె జరుగుతుంది. ముప్పై వేల మంది మున్సిపల్ కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. దీంతో రోడ్లపై ఎక్కడికక్కడ చెత్తా చెదారం పేరుకుపోయింది. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో మున్సిపల్ కార్మికుల సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. Visakha Lawsons Bay colony municipal కార్మికులు ఆందోళన నిర్వహించారు. సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమ్మెతో విశాఖ నగరంలో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది. దీంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె పదవ రోజు కొనసాగుతోంది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో పారిశుద్ధ్య కార్మికులు భిక్షాటన చేసి వినూత్నంగా నిరసన తెలిపారు. మున్సిపల్ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. సమ్మెలో భాగంగా కడప నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ప్రభుత్వ శవయాత్ర నిర్వహించారు. కోవిడ్ కారణంగా మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అంగన్వాడీ కార్యకర్తలు. ఇక మరోవైపు మున్సిపల్ కార్మికులు సైతం తమ సమస్యల్ని పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగారు. విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టారు. దీంతో ఎక్కడికక్కడ పారిశుద్ధ్య పనులు నిలిచిపోయాయి. రహదారులు మొత్తం చెత్తమయమయ్యాయి. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఆందోళన విరమించమంటున్నారు మున్సిపల్ కార్మికులు.